బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
చదువుకు ఏది అడ్డు కాదు అని నిరూపించిందో అమ్మాయి. ఇటు పానీపూరి అమ్ముతున్న నాన్నకు సాయపడుతూ, ఇంట్లో అమ్మకు చేదోడు వాదోడుగా ఉంటూ అటు విద్యలో మెరిసింది. చదువుకోవాలనే సంకల్పం ఉంటే ఏవీ అడ్డు కాదు అంటోంది. టెన్త్ బోర్డు ఎగ్జామ్స్లో రికార్డు స్థాయిలో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు పర్సెంటేజ్ సాధించింది. ఇప్పుడు అందరి చూపు ఆమెపై తిప్పుకుంది. ఆమె పూనం కుష్వాహా. ఆడపిల్ల పుట్టిందంటే నెత్తిమీద కుంపటిలా భావించే రోజులివి. ముఖ్యంగా ఒక నిరుపేద కుటుంబంలో ఆడపిల్ల జన్మించిందంటే అమ్మాయి పెరిగి పెద్దయ్యేలోపు ఆమె పెళ్లికి డబ్బులు కూడబెట్టాలి అని ఆలోచిస్తారు తల్లిదండ్రులు. ఇక రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులలో ఉన్న వారికి ఆడపిల్ల పుట్టిందంటే తలలు పట్టుకుంటారు. అందరూ అలా అనుకోకున్నా కొందరు మాత్రం ఆడపిల్లను భారంగా కాకుండా మహాలక్ష్మిలా భావిస్తారు. ఇదిగో ఈ కుటుంబంలోనూ పుట్టిందో ఆడపిల్ల. పనిచేస్తే గాని పూట గడవని ఇంట్లో పుట్టినా ఆమెను మహాలక్ష్మిలానే చూశారు తల్లిదండ్రులు. గుజరాత్లోని వడోదరకు చెందిన ప్రకాష్ కుష్వాహాకు భార్య, కుమార్తె పూనం ఉన్నారు. ప్రకాష్ గత ఇరవై ఐదేళ్లుగా పానీపూరి అమ్ముతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఆ పని తప్ప వేరే ఏ పని చేయలేను అనుకునేవాడు ప్రకాష్. ఆదాయం తక్కువ ఉన్నా పానీపూరీలే అమ్మాడు. బయట రెడీమేడ్ పూరీలు కొంటే ఖర్చు ఎక్కువ అవుతుందని అనుకుని ఇంట్లోనే ప్రతిదీ తయారు చేసేవాడు. తన వ్యాపారానికి భార్య, కూతురి సాయం తీసుకునేవాడు. పూనం స్కూల్ నుండి రాగానే పూరీలు చేయడం మొదలుపెట్టేది. ఆ తర్వాత తల్లికి సాయంగా ఉండేది. ఇక స్కూల్కు వెళ్ళని రోజులలో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పానీపూరికి కావలసిన సామాగ్రిలో తండ్రికి సాయం చేసేది. ఆ తర్వాత రెండు గంటల పాటు తల్లితో కలిసి ఇంటిని శుభ్రం చేసేది. అనంతరం భోజనం చేసిన వెంటనే పుస్తకాలు పట్టుకునేది. మూడు నాలుగు గంటలు చదువుకునేది. ఆ సమయంలో ఎవరు కూడా పూనంను డిస్టర్బ్ చేసేవారు కాదు. ఇక ఎగ్జామ్స్ ఉన్న సమయంలో మాత్రం ఆరు గంటల పాటు చదివేది పూనం. అలా రాసిన గుజరాత్ సెకండరీ బోర్డు పదవ తరగతి ఫైనల్ ఎగ్జామ్స్లో ఏకంగా తొంభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం మార్కులు సాధించింది. స్కూల్లో ఎప్పుడు ఫస్ట్ ఉండే పూనం ఫైనల్స్లో ఈ రేంజ్లో మార్కులు సాధిస్తుంది అనుకోలేదు ఎవరు. కానీ రిజల్ట్ చూసిన తర్వాత అందరూ షాక్ మాత్రమే కాదు, సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బులవుతున్నారు. ఇంత పని చేస్తూ కూడా అన్ని మార్కులు సాధించినందుకు ఖుషి అయిపోయారు అందరూ. ఇక పూనం మాత్రము తాను ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలనుకుంటున్నట్లు తెలిపింది. ఇప్పటి నుంచి కష్టపడితే తనకు ఫ్రీ సీట్ వస్తుందని, అప్పుడు ఫీజు భారం కూడా తల్లిదండ్రులపై పడదు అని అంటుంది. తనకు తొంభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పింది.
పేదరికం ఎప్పుడు కూడా చదువుకు అడ్డం కాదు అని నిరూపించింది పూనం. తన ఫ్యూచర్ ప్లాన్స్ కూడా సెట్ చేసుకుంది. వాటిని సాకారం చేసేందుకు కుటుంబం కూడా సపోర్ట్ చేస్తుంది. పూనం తాను అనుకున్నట్లే డాక్టర్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. All the best Poonam.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.